Rushikonda palace ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ప్యాలెస్ పేరుకి 500 కోట్ల రూపాయలతో నిర్మాణమైంది. కానీ అంత ఖర్చు పెట్టి నిర్మించినటువంటి ప్యాలెస్ను ఏం చెయ్యాలి అనే దానికి సంబంధించి ప్రభుత్వమే మల్లగుల్లాలు పడుతోంది అని అంటే అసలు పరిస్థితి ఏ విధంగా ఉంది? ఈ అంశానికి సంబంధించి మాతో డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు జగడం సత్యనారాయణ గారు, టీడీపీ సీనియర్ నాయకులు, అలాగే రేగిడి లక్ష్మణరావు గారు వైసీపీ అధికార ప్రతినిధి ఉన్నారు, అలాగే తమ్మి లక్ష్మీరాజ్ జనసేన వీర మహిళ రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నారు. ఎస్, ఇక వారితో మాట్లాడదాం. ఎస్, సత్యనారాయణ గారు నమస్తే అండి. సత్యనారాయణ గారు వినిపిస్తోందా?
నమస్కారం సార్. నమస్కారం సార్.
500 కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి rushikonda palace ఏం చేద్దామనేటువంటి ఆలోచనలో ఉంది ప్రభుత్వం. ఎవరికీ కూడా అంతు చిక్కనటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది. 500 కోట్ల రూపాయల వ్యయంతో భారీ ఎత్తున లగ్జరియస్ కన్స్ట్రక్షన్గా రూపుదిద్దుకున్నటువంటి rushikonda palace ఏం చేయాలనేటువంటి ఆలోచన, ఒకవేళ రెంట్కి ఇవ్వాలన్నా కానీ ఆ స్థాయిలో రెంట్ చెల్లించేటువంటి పరిస్థితులు కూడా లేవు. ఒకవేళ పర్యాటకానికి పెట్టాలనుకున్నా కానీ ప్రశ్నార్థకంగా మారినటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా విశాఖ కరస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు.
ఎస్ మురళి, ఏదైతే గత కొన్నేళ్లుగా కూడా విశాఖపట్నంలో వివాదాస్పద స్థలముగా ఉన్నటువంటి rushikonda ఇప్పటికీ కూడా ఆ వివాదం అలాగే కొనసాగుతుంది. ఏదైతే భారీ నిర్మాణాలు ఒక ప్యాలెస్లు తలపిస్తున్నట్టు నిర్మించినటువంటి 3 బ్లాకులు 7 భవనాలు చూస్తే ఒక ఇంద్ర భవనాన్ని తలపిస్తుంది. ఒక స్వర్గంలో నిర్మించినటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా భవనాలను అయితే ఇప్పుడు నిర్మించడం జరిగింది. అది గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం జగన్ ఆ సమక్షంలో వాటి నిర్మాణాలు చేశారు. అప్పుడు అది సీఎం క్యాంప్ ఆఫీస్ అన్నారు. అదేవిధంగా ఇక్కడి నుంచే పరిపాలన సాగుతుందని చెప్పారు. అయితే అప్పటి నుంచి కొనసాగుతున్న వివాదాలు ఇప్పుడు 9 నెలల క్రితం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వాటిలో అయితే టేక్ ఓవర్ చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పటికీ వాటిని ఏ విధంగా ఉపయోగించాలి అనే దాని మీద అయితే మల్లగుల్లాలు పడుతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఎంత భారీ వ్యయంతో నిర్మించినటువంటి ఈ భవనాలు ఏవైతే ఉన్నాయో వాటిని సాధారణంగా వినియోగించే పరిస్థితి లేదు. భారీ ఎత్తున పెట్టుబడులు రావాలి, వాటిని వినియోగంలోకి రావాలి, దాని ద్వారా ఆదాయం వస్తే దాని మెయింటెనెన్స్ కే సరిపోతుంది అనే ఆలోచనలు అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉంది. ఈ నేపథ్యంలోనే మరి వాటిని ఏం చేయాలి అనే దాని మీద ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, అదే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా వచ్చి రావడం జరిగింది. వాటిల్లో అయితే పరిశీలించడం జరిగింది. ఏం చేయాలి అనేది కూడా కేబినెట్ లో నిర్ణయిస్తామంటూ చెప్పారు. కానీ ప్రస్తుతం ఇప్పుడు నిన్న తాజాగా చేపట్టినటువంటి కేబినెట్ సమావేశంలో కూడా ఇప్పటికే ఒక కొలిక్కి అయితే రాలేదని తెలుస్తుంది. తాజాగా మంత్రులందరినీ కూడా ఆ ప్రాంతానికి వెళ్ళండి, భవనాలు చూడండి, వాటిని ఏ విధంగా నిర్మించాలి, అంటే వినియోగంలోకి తేవాలి అనేది ఒక సలహా ఇవ్వండి అని స్వయంగా రాజకీయ మేధావిగా చెప్పుకోబడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు కూడా ఒక మంత్రుల మీద ఆ భారాన్ని వేయడం అయితే ఇప్పుడు ఒక హాట్ టాపిక్ గా మారింది. ఆ తరహాలో నిర్మించినటువంటి ఆ భవనాలను ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా చాలా మంది పర్యాటకులు తమ అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. అదే నేపథ్యంలో కొంతమంది రాజకీయవేత్తలు కూడా దానికి సంబంధించి చాలా అభిప్రాయాలు అయితే భిన్న అభిప్రాయాలు అయితే వ్యక్తం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది Murali.
Right right, thanks for updates Raju. Yes, రైట్గా జగడం సత్యనారాయణ గారు ఉన్నారు, టీడీపీ సీనియర్ నేత, అధికార ప్రతినిధి. ఎస్ సత్యనారాయణ గారు నమస్తే. సత్యనారాయణ గారు వినిపిస్తోందా? ఎస్ సత్యనారాయణ గారు వినిపిస్తోందా అన్నమాట మీకు? రైట్, రేగిడి లక్ష్మణరావు గారు ఉన్నారు వైసీపీ నుంచి.
నమస్కారం సార్.
ఎస్ వినిపిస్తోందన్నమాట?
వినిపిస్తుంది సార్. మీ ఆడియో సరిగ్గా లేనట్టు చూసుకోండి.
ఎస్ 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 ఒకసారి rushikonda palace సంబంధించి ప్రభుత్వం ఏం చేద్దామనేటువంటి మల్లగుల్లాలు అయితే పడుతోంది. కానీ కొన్ని ప్రపోజల్స్ అయితే ప్రభుత్వం దగ్గర ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ఆ ప్రపోజల్స్ ఏంటి, లేకపోతే ఎవరి సలహా అయినా తీసుకుంటారా, లేకపోతే దీనికి సంబంధించి ప్రతిపక్ష హోదా కోరుకుంటున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సలహా సూచనలు కూడా తీసుకునేటువంటి ఆలోచనలో ఉన్నారా, ఏంటి అసలు ఏం చేయబోతున్నారు? సత్యనారాయణ గారు వినిపిస్తోందా? రైట్, రేగి లక్ష్మణరావు గారు ఉన్నారు, వైసీపీ అధికార ప్రతినిధి. లక్ష్మణరావు గారు నమస్తే.
ఆడియో వినిపిస్తుందా సార్?
ఎస్ లక్ష్మణరావు గారు.
మురళి గారు గుడ్ ఈవినింగ్ అండి.
ఎస్
ఆడియో మీకు వినిపిస్తుందా సార్?
ఎస్ అది ప్రాబ్లం ఉంది సార్ ఒకసారి.
నాకు వినిపిస్తుంది.
ఎస్ ఎస్ ప్రాబ్లం ఉంది, ఒకసారి మళ్ళీ రీకనెక్ట్ అవ్వండి, మళ్ళీ మాట్లాడదాం దీనికి సంబంధించి.
మీకు క్లియర్గా ఉందా?
రైట్ లక్ష్మణరావు గారు, ఏంటి ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతూ, ఎస్ ప్రభుత్వం మల్లగుల్లాలు అయితే పడుతోంది rushikonda palace అసలు ఏం చేద్దాము ఏంటి అనే దానికి సంబంధించి.
మురళి గారు గుడ్ ఈవినింగ్ సార్.
సరే, ఏ ఉద్దేశంతో నిర్మించారో అసలు దానికి ప్రణాళిక 500 కోట్ల రూపాయల ఖర్చుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నిర్మించిందో, సో ఆ ఉద్దేశాన్నైనా ప్రస్తుత ప్రభుత్వానికి చెప్తే బాగుంటుందనేటువంటి రకరకాల విమర్శలు అయితే వస్తున్నాయి. ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు తప్ప మిగతా అంతా కూడా దాని మెయింటెనెన్స్ కానీ, కరెంట్ బిల్స్ కానీ, లేకపోతే ఇతరత్ర అంతా కూడా గవర్నమెంట్కి బర్డెన్గా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమైనా సలహా సూచనలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా?
మురళి గారు, ప్యానల్లో ఉన్న పెద్దలకి, inews వీక్షకులకి, యాజమాన్యానికి మీకు హృదయపూర్వక నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు 500 కోట్లు పెట్టి రుషికొండపై కట్టినటువంటి ఏదైతే మన భవనాలు ఉన్నాయో ఆ భవనాలని గతంలో మేము చెప్పి ఉన్నాం, ఇది టోటల్గా గవర్నమెంట్ వినియోగించుకున్న భవనాలు. లేదు లేదు జగన్మోహన్ రెడ్డి గారు విలాసవంతమైన జీవితం గడపడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్యాలెస్లు కట్టుకున్నారని చెప్పి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పదే పదే దుష్ప్రసారం చేయడం మనం చూస్తూనే ఉన్నాం. సరే, వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమని తెలిసారు దాన్ని? లేదు ఇది గవర్నమెంట్ భవనాలే, ఇది జగన్మోహన్ రెడ్డి గారిది కాదని తెలిసారు. సరే, దీన్ని ఏ విధంగా వినియోగించుకోవాలి? కిందసారి అక్కడ ఉన్నటువంటి హరిత రిసార్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు తొలగించి ఈయన మరి ఈ యొక్క విడిదిలు ఏవైతే 7 బ్లాక్స్ కట్టడం జరిగింది. దేనికి కట్టారు? ఒకవేళ మళ్ళీ మేము అధికారంలోకి వస్తే, ఒక బ్లాక్ నుంచి అక్కడ పరిపాలనా కేంద్రంగా అక్కడ పరిపాలించడానికి, అలాగే కొంత భాగం ఏవైతే 2-3 బ్లాక్లు ఉన్నాయో అవి ప్రధానమంత్రి కానీ లేదా ఇతర దేశం నుంచి వచ్చిన వ్యక్తులు కానీ లేదంటే రాష్ట్రపతి, గవర్నర్ లాంటి పెద్ద పెద్ద వ్యక్తులు వచ్చినప్పుడు వాళ్ళకి విడిది ఇళ్ళుగా ఇవ్వడానికి అవి పనికొస్తాయని చెప్పి అంత లగ్జరీస్గా అవి కట్టడం జరిగింది. వీళ్ళేమంటారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ భవనాల్ని మేము ఎలా వినియోగించాలి, ఏం చేయాలి, దీనికి మెయింటెనెన్స్ ఛార్జీలు ఎక్కువైపోతూ ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ బిల్లు ఎవరు కడతారు అని చెప్పి కాకమ్మ కథలు చెప్తా ఉన్నారు. అంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంటర్నేషనల్ స్టాండ్స్తో కలిగినటువంటి ఒక అమెరికాలోనో లేదా ఒక రష్యాలోనో లేదంటే ఒక చైనా దేశంలో ఉన్నటువంటి ఒక పెద్ద అటువంటి ఇంటర్నేషనల్ స్టాండ్స్ ఉన్నటువంటి వాల్యూ గల భవనాలు కట్టినప్పుడు దాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలని చెప్తూ ఉన్నారంటే, మీ 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఎక్కడ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు? దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకోవాలి, ఇప్పుడు టూరిజంగా ఏ రకంగా దాన్ని డెవలప్మెంట్ చేయాలన్న ఆలోచన విధానం మీకు లేదా? ఎందుకుంటది? ఆ పక్కనే ఉన్నటువంటి మొన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో అక్కడ మనకు బ్లూ ఫ్లాగ్ అనేది వచ్చిందండి. మన యొక్క ఏదైతే rushikonda beach పక్కన ఆ బీచ్కి బ్లూ ఫ్లాగ్ అనేది ఇచ్చారు డెన్మార్క్ ప్రభుత్వం వాళ్ళు. అది కూడా పోయింది, ఎందుకంటే వీళ్ళు మెయింటెనెన్స్ చేత కాక. సో మళ్ళీ ఏదో కింద మీద పడి మొన్ననే తీసుకొచ్చినట్టున్నారు ఆ బ్లూ ఫ్లాగ్ దీన్ని. నేను ఒకటే చెప్తున్నాను సార్ మురళి గారు, మీకు అంతగా ఈ భవనాల్ని ఏం చేయాలి, ఏ రకంగా వినియోగించుకోవాలి మీకు తెలియకపోతే మేము నా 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 సలహా ఏంటంటే, ఈ ప్రపంచ దగ్గ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క స్మృతివనంగా దాన్ని మీరు వినియోగించండి, తప్పే ఉంది. ఇప్పుడు ప్రపంచ దేశాలందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఒక విజ్ఞాన సూచికగా ఒక
మాట్లాడదాం ఒకసారి. జగడం సత్యనారాయణ గారు కూడా ఎస్ ఉన్నారు టీడీపీ నుంచి. స్మృతివనానికి సంబంధించి ఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఒక వాల్యుబుల్ సజెషన్, దానికి సంబంధించి ఒకసారి టీడీపీ వాళ్ళ మనసులో కావచ్చు, లేకపోతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మనసులో జనసేన నేతలు వారు కూడా అదే అంశానికి సంబంధించి సపోర్ట్ చేస్తారా లేదా అనేది కూడా ఒకసారి మాట్లాడదాం.
యా అయిపోయిందండి.
ఎస్ సత్యనారాయణ గారు వినిపిస్తుందా?
రైట్. సత్యనారాయణ గారు,
ప్రోగ్రామ్ వెళ్ళట్లేదు, ఆడియో సరిగ్గా లేనట్టుంది కదా సార్.
మీకు వినిపిస్తుందన్నమాట?
సార్ మా సత్యనారాయణ గారి వాయిస్ మాకు వినిపిస్తుంది.
నాకు వినపడుతుంది, మాట్లాడేది ఆడియో సరిగ్గా రావట్లేదు.
ఎస్, మాట్లాడండి మాట్లాడండి సత్యనారాయణ గారు. ఎస్, అది ఓకే, అది ఓకే.
మురళి గారికి వినపడతలేదు, బట్ వినిపిస్తుంది, మా అందరికి వినిపిస్తుంది.
ఎస్, ఇప్పుడు ఓకేనా సత్యనారాయణ గారు మీకు?
మాట్లాడండి సత్యనారాయణ గారు. సత్యనారాయణ గారు మాట్లాడండి.
రైట్. జనసేన వీరమహిళ తమ్మి లక్ష్మీరాజు గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. లక్ష్మీరాజు గారు నమస్తేనండి.
నమస్కారం.
కూటమి ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతున్నటువంటి 500 కోట్ల అధునాతన లగ్జేరియస్ ప్యాలెస్కు సంబంధించి ఎంతో విజన్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికే అర్థం కానటువంటి ఆ పరిస్థితికి సంబంధించి ఇప్పుడే రేగిళ్ళ లక్ష్మణరావు గారు ఒక వాల్యుబుల్ సజెషన్ కూడా ఇచ్చారు.
నమస్కారం.
అంబేద్కర్ స్మృతివనం కానీ లేకపోతే ఇతరత్ర దానికి సంబంధించి ఏదైనా పెడితే బాగుంటుంది అనేటువంటి ఒక సజెషన్ కూడా ఇచ్చారు. మరి కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఉద్దేశం వేరు, కానీ ఇప్పుడు వారు ఇస్తున్నటువంటి సలహా సూచన కూడా వేరుగా ఉంది. ఎలా చూస్తుంది జనసేన దీన్ని?
జనసేన ప్రత్యేకించి చూడడం కాదు సార్. ఇప్పుడు రేగి లక్ష్మణరావు గారు చాలా తెలివిగలవారే, ఆయనకు అన్ని నాలెడ్జ్ ఉంది. కాకపోతే విజయవాడలో నిర్మించిన అంబేద్కర్ గారి స్మృతి వనానికి ఏం సమాధానం చెప్తారు మరి? అలా అయితే అక్కడ 300 కోట్లు దరిదాపుల్లో ఖర్చు పెట్టారు కదా, అది కూడా గవర్నమెంట్ అమౌంటే కదా, దానికి కూడా సమాధానం కావాలి కదా. అలాగే ఇప్పుడు ఈ ప్యాలెస్ కోసం మాట్లాడితే సార్, ఇది ఫలక్నుమా ప్యాలెస్ తరదన్నలాగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ rushikonda palace ఏదైతే ఉందో దాన్ని నిర్మించారు. హలో,
ఎస్, చెప్పండి.
ఫలక్నుమా ప్యాలెస్ లో నిర్మించి ఆయన నిజంగానే ఆయన విలాసాల కోసమే అది నిర్మించుకున్నారు. అది నిజంగా పరిపాలన కోసం అయితే మీరు కొన్ని వీడియోస్ కానీ చూసుంటే అందులోన ఒక్కొక్క చిల్డ్రన్ బెడ్రూమ్ అని, మాస్టర్ బెడ్రూమ్ అని, ఆ సోఫాలు, అందరూ ఫ్యామిలీ మొత్తం కూర్చొని చూసేలాగా టీవీ యూనిట్ ఇవన్నీ అరేంజ్ చేయరు కదా. విలాసాల కోసమే బీచ్ వ్యూ కనిపించేలాగా టీవీ యూనిట్ రెడీ చేసుకొని మాస్టర్ రూమ్స్ కానీ లేకపోతే చిల్డ్రన్స్ రూమ్స్ కానీ ఇవన్నీ అరేంజ్ చేసుకున్నారు. అవన్నీ వీళ్ళకి కనిపించకుండా ఏదో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం కోసం మంచి చేయడం కోసం రాష్ట్రపతులు తీసుకొచ్చి రాష్ట్రపతి పిల్లల్ని రాష్ట్రపతిని వేరే వేరే రూముల్లో పెట్టించడం కోసం చేసినట్టు వీళ్ళు మాట్లాడుతున్నారు.
ఓకే.
అసలు నిజంగా తలా తోకలని మాట్లాడి ఏదైతే విషయం ఉందో దాన్ని సైడ్ ట్రాక్ చేసే ఉద్దేశం తప్ప ఇందులోన ఈ విధంగా అయితే రాష్ట్రానికి కానీ ఇప్పుడు ఖర్చు పెట్టిన 500 రూపాయల కోట్లకు కానీ న్యాయం జరుగుద్దని ఆలోచన లేదు. ఇంతకు ముందు కూడా మనం చూసుకుంటే కైలాసగిరి కొండ కిందన ఏదైతే ఒక ప్యాలెస్ ఉందో దానిపైన కూడా ఇలాంటి రాజకీయాలే చేశారు.
ఎస్. ఓకే.
అది 22A భూమిలో ఉంది, అది మాకు కావాలి అనేసి. అది అవ్వకపోతేప్పటికి ఏదైతే హరితవనం ఉందో ఈ హరిత రిసోర్సెస్ అన్ని తీసేసి బోడుగుని కొట్టినట్టు కొట్టి ఆ rushikonda palace నిర్మించి అది ఎటు కాని అధ్వంసంలో ఉంచారు.
అవును. ఎస్.
కూటమి ప్రభుత్వం దాన్ని ఏ విధంగా మలిస్తే మనకు 500 రూపాయల కోట్లు ప్రజా సొమ్ముని దుర్వినియోగం జరిగిందో దానికి పూర్తి.
ఎస్, దానికి సంబంధించే, ఎస్, దానికి సంబంధించే మొత్తం కూడా కూటమి సర్కార్ అంటే ఎంతోమంది మేధావులు కూడా ఉన్నారు, అంటే అన్ని పార్టీల్లో ఉన్నారు. బట్ తెలుగుదేశం పార్టీ అధినేత ఆయన విజనరీ కావచ్చు, ఇతరత్ర అన్ని వాటిని పరిగణలోకి తీసుకున్న ఆయనే స్వయంగా బయటకు వచ్చి దీన్ని ఏం చేయాలో నాకే అర్థం కావట్లేదు అని అన్నారంటే సో ఇది ఒక ఆలోచించాల్సినటువంటి అంశం. లేకపోతే ప్రజల నుంచి కూడా ఎస్ ప్రజల ఉద్దేశం కూడా మనం తీసుకుందాం, మనకే సందిగ్ధంగా ఉందంటే వాళ్ళలో ఎవరో ఒకళ్ళు ఒక మంచి ఆలోచన ఇస్తారనేటువంటి వరకు కూడా దారి తీస్తుందేమో చూద్దాం దీనికి సంబంధించి. రైట్, ఇక మస్తాన్ రావు గారు ఉన్నారు, పొలిటికల్ అనలిస్ట్, వారితో కూడా మాట్లాడదాం. మస్తాన్ రావు గారు నమస్తే.
సార్ నమస్తే.
ఎలా చూడాలంటారు అసలు నిజంగా 500 కోట్ల రూపాయలతో కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఒక ప్యాలెస్కి సంబంధించి ఏం చేయాలో ఏంటో అర్థం కానటువంటి పరిస్థితుల్లోకి ప్రస్తుత ప్రభుత్వం వెళ్ళిపోయింది అని అంటే ఏంటి, ఎలా చూడాలంటారు అసలు?
నమస్తే సార్.
ఒకవేళ ఏం చేస్తే బాగుంటుంది, మేధావులు కానీ లేకపోతే ఇతరత్ర ఎవరైనా ముందుకొచ్చి సలహాలు సూచనలు వేసి ఒక కమిటీ కానీ ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనలు కూడా ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి అసలు ఇటువంటి పరిస్థితులు గతంలో ఏమైనా చోటు చేసుకున్నాయా? ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు అసలు ఎలా వ్యవహరిస్తుంది ప్రభుత్వం?
సార్ నమస్తే అండి. ప్యానెల్లో ఉన్న పెద్దలకు, inews ప్రేక్షకులకు మీకు కూడా. సార్, ఈ రుషికొండ యాక్చువల్గా ఎప్పుడంటే మనకి అక్కడ టూరిజం రిసార్ట్స్ ఉన్నాయండి. గతంలో 30 నుంచి 50 గదులు వరకు ఉండే పర్యాటకులందరూ కూడా అక్కడ కొన్ని లగ్జరియస్, కొన్ని కామన్ పీపుల్కి అందరికీ అందుబాటులో ఉండేవి. టూరిజం ఏపీటీడీసీ నిర్వహించేది.
ఓకే.
అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ మరింత సౌకర్యవంతంగా ఉండే విధంగా పర్యాటకులు సందర్శించేందుకు వాళ్ళకి అనువుగా కాటేజీలు మంచివి నిర్మిస్తాము, ఇంకా ఎక్కువ సంఖ్యలో వస్తాయని చెప్పేసి స్టార్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది యాక్చువల్గా అయితే. అయితే మొదట్లోనే తెలుగుదేశం కానీ దాని అదే రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాలు కానీ అక్కడ వేరే కట్టడాలు కడుతున్నారు, చాలా రహస్యంగా కడుతున్నారు, చుట్టూతా ఫెన్సింగ్ వేసి ఎవరిని కూడా ఆ కట్టడాల దగ్గరికి కూడా పంపించలేదు ఆ రోజు సందర్శిస్తామన్నా కూడా. సో అంటా ఉంటే అప్పుడు ఏమన్నారంటే, కాదు అక్కడ సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ అందుకు పంపట్లేదు, కేవలం టూరిజంకి మాత్రమే మేము పరిమితమై నిర్మిస్తున్నామని చెప్పారు. సో దాని మీద రఘురామ కృష్ణరాజు గారు కానీ కొంతమంది విశాఖపట్నంకి సంబంధించిన వాళ్ళు కానీ పర్యావరణం రీత్యా లేదంటే సముద్రానికి అభిముఖంగా ఉన్న ఒక కొండని పరిరక్షించాలనే దీంతో అప్పట్లో కోర్టుకు కూడా వెళ్ళారు. అది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళారు, అదేవిధంగా సుప్రీం కోర్టుకు కూడా వెళ్ళారు, హైకోర్టుకు వెళ్ళారు, అన్ని జరిగాయి.
అవును.
సో అప్పుడు court NGT national green tribunal ఏమన్నారంటే, అక్కడ ఖచ్చితంగా పర్యావరణానికి భంగం కలగకుండా అయితే మాత్రమే మేము నిర్మాణాలకు అనుమతిస్తాము, ఎట్టి పరిస్థితుల్లో వేరే విధంగా చేసేటట్టయితే ఇవ్వము, ఎందుకంటే భావితరాలకు అలాంటి రుషికొండలు లాంటి అందించాల్సిన అవసరం ఉంది అంటే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏమని వాదించిందంటే మేము ఖచ్చితంగా అది టూరిజం కోసమే కడుతున్నాం అనేది చెప్పింది. అప్పట్లో చాలా మంది చెప్పారు, ఇక్కడ నుంచి విశాఖ రాజధాని అంటున్నారు కాబట్టి ముఖ్యమంత్రి కార్యాలయం కోసం కడుతున్నారంటే లేదు లేదని అక్కడ ఉన్న బొత్స సత్యనారాయణ గారు కానీ, గుడివాడ అమర్నాథ్ గారు కానీ, అప్పట్లో టూరిజం మినిస్టర్ గా ఉన్న రోజా గారు కానీ అది ముఖ్యమంత్రి కార్యాలయం కానే కాదు, దాని ఎటువంటి సందేహాలు అవసరం లేదని కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా అదే చెప్పారు. సో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా అక్కడ పెడుతున్నారంటే కాదండి, ఇది మేము టూరిజం చేసాం. సరే, ఆ తర్వాత కాలంలో ఏమైందంటే మొత్తం భవనాలు పూర్తయ్యాయి. ఎలక్షన్స్ దగ్గర దగ్గర వచ్చేసేసరికి ఒక శ్రీలక్ష్మి గారు ఐఏఎస్ అధికారి ఉన్నారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి.
అవును అవును.
ఆమెతో పాటు కొంతమంది ఐఏఎస్ని పంపించి అక్కడ అది ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి అనువుగా ఉండే భవనాలు ఏమైనా చూడండి అని చెప్పేసి విశాఖపట్నంలో చూస్తే వాళ్ళు చూసినట్లు ఆ rushikonda దగ్గర ఉన్న భవనాలు అది ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి అన్నట్లుగా చేశారు. అయితే బహిరంగ రహస్యం, అది ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం కోసం కట్టారనేది వాస్తవం. దానిలో ఏంటంటే శంఖంలో పోస్తే కానీ తీర్థం అన్నట్టుగా ఐఏఎస్ కమిటీని ఒకటి వేసి అక్కడ తీసుకొచ్చారు. ఇక మనం మీరు అన్నారు ఇందాక నుంచి ఖర్చుల విషయానికి వస్తే ఆల్రెడీ ఇది జాతీయ స్థాయిలో కూడా చర్చ జరిగిందండి. ఎందుకంటే మీకు మురళి గారు మీకు తెలిసే ఉంటుంది, ఢిల్లీలో శీష్ మహల్ అని ముఖ్యమంత్రి అధికారి కార్యాలయానికి సంబంధించి కేజ్రీవాల్ లాంటి common man Aam Aadmi party అని పెట్టుకొని వచ్చిన ఆయన 44 కోట్ల రూపాయలు పెట్టి దానికి నగిషీలు చెక్కారు, అధునాతన సౌకర్యాలు కల్పించారు.
ఎస్. అవును.
యాక్చువల్గా ఢిల్లీ ఎన్నికల్లో ఆయన ఓడిపోవడానికి అది కూడా ఒక కారణంగా ఉంది. సో జాతీయ మీడియా అంతా కూడా ఈ రుషికొండని ఆ విధంగా పోల్చిన పరిస్థితి కూడా ఉంది.
ఓకే.
సో ఈ 452 కోట్లు నేనేమంటానంటే మంది 10 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్. అదేవిధంగా నిన్న జగన్ గారు కూడా చెప్పారు, 1,63,00,000 కుటుంబాలుంటే 1,48,00,000 కుటుంబాలు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నాయి.
అవును.
అంటే 90% పైగా పేదలు ఉన్న రాష్ట్రానికి ఒక ప్రధానమంత్రి, ఒక రాష్ట్రపతో, లేకపోతే ఒక ఇంకెవరైనా ఉన్నత స్థాయి సుప్రీంకోర్టు జడ్జో ఎవరైనా వస్తే ఉండటానికి 500 కోట్లు పెట్టి ఇంత పేద రాష్ట్రానికి అవసరమా అనేది నాదైతే ఉంది.
అవును.
పైగా ఏంటి, ఆ ఒక్క వ్యక్తి ఉండటానికి, లేకపోతే ఎవరన్నా ఒక్క వ్యక్తి కావచ్చు, 10 మంది కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, 1,41,430.
సరే, అనలిస్ట్గా కాకుండా యాజ్ ఏ కామన్ మ్యాన్గా మస్తాన్రావు గారు మీ ఒపీనియన్ ఏంటి, అసలు ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక కామన్ మ్యాన్ యాంగిల్లో ఏం చెప్తారు మీరు?
సార్ చెప్పండి. ఖచ్చితంగా అంటే నేను అనేది ఏంటంటే ఎందుకు ఖర్చు అయింది అంత స్థాయిలో అనేది చెప్పాను, మీరు అడిగారు కాబట్టి.
అవును.
ఇప్పుడు అది యాక్చువల్గా అక్కడ మొత్తం 7 బ్లాక్లు అండి. విజయనగరం 1, 2, 3 విజయనగరం బ్లాక్, వేంగి, కళింగ, ఈ బ్లాక్లని 7 బ్లాక్లు కట్టారు. దానిలో 1,41,000 పైగా చదరపు మీటర్లు ఉంది, చదరపు అడుగులు ఉంది.
ఓకే.
సో అంత పెద్ద స్థాయిలో రెంట్కి ఇవ్వాలన్నా రెంట్కు తీసుకోవాలన్నా కూడా కనీసం ఒక కొన్ని రోజులకే కోటి రూపాయలు కోట్లలో తీసుకోవాల్సి ఉంటుంది రెంట్.
అవును అవును.
నిన్న చర్చ జరిగింది, అసెంబ్లీలో చర్చ జరిగింది, గతంలో విష్ణుకుమార్ రాజు గారు కూడా చర్చించారు, మన బాత్ డబ్బులు అంతంత ఎందుకు ఖర్చు పెట్టారని. నేననేది ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అయితే సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒక ప్రపోజ్ చేశారు. అయితే రాజధానిలో అయితే ఇస్తుంది కానీ ఇలా అక్కడ ఎవరు పోవచ్చు అని చంద్రబాబు గారు అన్నారు. అదేవిధంగా డెస్టినేషన్ వెడ్డింగ్స్ అంటే విశాఖపట్నం అనేది ఒక పర్యాటక పరంగా కానీ ఒక అందమైన సముద్రం ఉంది, సముద్ర తీరం ఉంది కాబట్టి ఏమన్నా డెస్టినేషన్ వెడ్డింగ్స్కి ఏమన్నా ఉన్నత వర్గాల వారు ఏమన్నా అద్దెలకు తీసుకుంటారా, లేకపోతే దాన్ని కొంత కొంతగా అంటే 7 బ్లాక్లు విడివిడిగా రెంట్కి ఇవ్వటమా, ఎలా అయితే ఉంటది అనేది ఆలోచన చేస్తున్నారు.
అవును అవును. కానీ మస్తాన్రావు గారు, ప్రభుత్వం ఎస్ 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 ప్రభుత్వము దీనికి సంబంధించి ఒక నిమిషం, ఎస్ క్యాబినెట్లో మస్తాన్రావు గారు ఒక నిమిషం, క్యాబినెట్లో దీనికి సంబంధించి ఇప్పుడు మీరు చెప్పిన అంశాలన్నీ కూడా చర్చకు వచ్చినప్పుడు ఆ స్థాయిలో తీసుకుంటే డెస్టినేషన్ వెడ్డింగ్స్ కానీ లేకపోతే ఇతరత్ర ఏదైనా తీసుకున్నప్పుడు అంత పరిశుభ్రత కానీ లేకపోతే అంత ఖర్చు పెట్టి అధునాతన హంగులతో తీర్చిదిద్దింది అంత నీట్గా ఉంచుతారా?
నిజానికి మనం కామన్ మ్యాన్ గా ఆలోచించాలన్నా, అక్కడ పెళ్లి చేసుకోవడానికి అద్దెకి తీసుకోవాలన్నా కూడా సార్
మళ్ళీ దానికి సంబంధించి అంతా కూడా పాడైపోయేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని అభిప్రాయాలు కూడా వ్యక్తమయ్యాయి. మాట్లాడదాం ఒకసారి జగడం సత్యనారాయణ గారు, వారు కూడా ఉన్నారు.
ఖచ్చితంగా ఒక నిమిషం sir, let me complete, ఒక్క నిమిషం కంప్లీట్ చేస్తాను.
yes yes yes
ఇప్పుడు నేను అనేది ఏంటంటే అక్కడ నిర్వహణ అనేది ఒక పెద్ద భారం. అద్దెలకి ఇస్తే అద్దెలు వస్తాయనే తర్వాత విషయం, నిర్వహణ ఎన్ని వందల మంది ఉద్యోగులను అక్కడ పెట్టాలనేది కూడా కావాలి.
అవును అవును
ఎందుకంటే అక్కడ హైజీనిక్ గా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి. ఎవరన్నా పర్యాటకులు కానీ లేకపోతే డెస్టినేషన్ వెడ్డింగ్స్ వాళ్ళు తీసుకోవాలంటే కోటీశ్వరులు తీసుకోవాల్సి వచ్చింది.
అవును
వాళ్ళకి తగ్గట్టుగా నిర్వహణ కూడా మీరు చేయాల్సి వచ్చింది. దానికి సంబంధించిన ఉద్యోగులు, వాళ్ళకి సంబంధించిన వేతనాలు, జీతాలు, మళ్ళీ దాని కరెంటు ఖర్చులు, లేకపోతే ఇంకా అనేక రకాలైన అంశాలు కూడా దీంతో ముడిపడి ఉన్నాయి.
అవును అవును
సో అవన్నీ కూడా చూడాల్సిన అంశం. అందుకనే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అందరం వెళ్ళి సందర్శిద్దాం, అసలు దేనికి పనికి వస్తాయో ఏంటో అందరు చూస్తే అందరు ఐడియాలు సమ్మప్ చేసిన తర్వాత ఒక ఐడియాకి వద్దామని.
అవును అవును. అంటే ప్రజాభిప్రాయ సేకరణ కూడా అప్పటికీ కూడా ఒక జవాబుగానే రాకపోతే, ఒక సొల్యూషన్ దొరకపోతే ప్రజాభిప్రాయ సేకరణ కూడా చేపడతామని ఒక పెద్ద స్టెప్ కూడా తీసుకుందామనే ఆలోచనలో ఉంది.
సార్
చూద్దాం, మాట్లాడదాం దీనికి సంబంధించి. రైట్, సత్యనారాయణ గారు నమస్తే.
సార్
నమస్కారం సార్.
ఏంటి అసలు ఎటువంటి ఆలోచనలో ఉంది rushikonda palace? మొదటిసారి సందర్శించినప్పుడే ఏమీ అర్థం కాలేదు అని చంద్రబాబు అన్నారు. సరే, ఇప్పుడు దాన్ని కొలికి తీసుకొద్దాం అనుకున్నప్పటికీ కూడా ఆ స్థాయిలో మేధావులు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకే తలలు పట్టుకునేటువంటి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని కన్స్ట్రక్షన్ చేసింది అని అంటే అసలు కూటమి ప్రభుత్వం దాన్ని ఏం చేయబోతోంది, ప్రజలకు ఏం చెప్పబోతుంది అనేది కూడా ఒక అందరూ వెయిట్ చేస్తున్నటువంటి ఆన్సర్ కోసం ఏం చెప్తుంది టీడీపీ?
సార్, డిబేట్ నిర్వహిస్తున్నట్టు మీకు inews ప్రేక్షకులకి, డిబేట్లో పాల్గొన్నటువంటి తోటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి మరి ధన్యవాదాలు సార్. ఈరోజు రుషికొండ ఒక పర్యాటక ప్రాంతంలో నిబంధనలకు విరుద్ధంగా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ కట్టినటువంటి నిర్మాణాన్ని ఏ విధంగా తీసుకురావాలి, దాన్ని ఏ విధంగా సద్వినియోగం తీసుకొచ్చి ప్రజాపయోగ ప్రాజెక్టుగా దాన్ని తీసుకురావాలనేది తపన చంద్రబాబు నాయుడు గారిలో మొదలైంది సార్. ఎందుకంటే ఒక పిచ్చోడి చేతికి రాయిచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు అధికారం ఇస్తే ఎవరో ముని చెప్పారు కదా, ఎవరో ఋషి చెప్పారు కదా, ఎవరో మరి ఆధ్యాత్మిక వ్యక్తి చెప్పాడు కదా, సముద్ర తీరాన్ని కూర్చుని మీరు పరిపాలిస్తే 30 సంవత్సరాలకు మీరు ధీటుగా ఆంధ్రప్రదేశ్ని వెళ్తారు, 30 సంవత్సరాలు కూడా ముఖ్యమంత్రిగా మీరే కొనసాగుతారని చెప్పేసి ఏ పిచ్చి కబుర్లు అయితే మరి అక్కడ పెద్దలు చెప్పారో ఆ పెద్దల మాటను మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని మరి అన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పర్యాటక ప్రాంతాన్ని మరి నిబంధనలకు విరుద్ధంగా ఆ విధంగా ప్యాలెస్ అంటే ప్యాలెస్ ఇచ్చాడు. బెంగళూరులో చాలా ప్యాలెస్లు కట్టుకున్నాడు, అదేవిధంగా అమరావతిలో కట్టుకున్నాడు, అదేవిధంగా ఇడుపులపాయలో కట్టుకున్నాడు. ఈ విధంగా ప్యాలెస్ పిచ్చోడు నిర్మించినటువంటి ఆ నిర్మాణాన్ని ఏ విధంగా ప్రజల యొక్క ఉపయోగకరంగా దాన్ని తీసుకురావాలనేది ఈ రోజు ప్రభుత్వం పడుతున్నటువంటి తపన. అనుభవజ్ఞులైనటువంటి ముఖ్యమంత్రి గారు తలపట్టుకుని ఆలోచిస్తున్నటువంటి మరి అంత నిధులు మరి వినియోగాన్ని దుర్వినియోగం చేసినటువంటి ప్యాలెస్ ని ఎలా తీసుకురావాలని ప్రజోపయోగంగా మేధావైన అనుభవమైనటువంటి 40 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్న క్రమంలో నేను క్యాబినెట్ లో చర్చ వచ్చింది. క్యాబినెట్ లో చర్చ వచ్చినప్పుడు అది ఏ విధంగానూ కూడా మనం దాన్ని వినియోగంలోకి తీసుకురావాలనేటువంటి పరిస్థితిగా కనబడుతుంది. ఎందుకంటే ఒక కొండపై నిర్మించినటువంటి ప్రాంతం ఏ విధంగా దాన్ని మరి ఆ వినియోగంలోకి తీసుకురావాలనే ఆలోచనతో ప్రజాభిప్రాయాన్ని తీసుకుంటున్నటువంటి సందర్భంలో మనందరం కూడా వెళ్ళి చూద్దాం, అక్కడ ఎలా ఉంది, ఏంటి, దేనికి పనికి వస్తుందని చెప్పేసి మీ అభిప్రాయం మేరకే మనం దాన్ని నిర్ణయించుకుందామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం. పవన్ కళ్యాణ్ గారు అయితే అక్కడ ఒక న్యాయ వ్యవస్థను నిర్మిస్తే బాగుంటది, మరి ఒక పెన్షన్ అక్కడ మనం పెడితే బాగుంటది అని చెప్పి ఉద్దేశంతో ఆయన నియమించి అది
ఓకే, అంటే ఆదాయ మార్గం వచ్చే విధంగా ప్రణాళిక ఉందా, లేకపోతే లక్ష్మణరావు గారు చెప్పినట్లు ఒక స్మృతివనంలాగా ఏమైనా డెవలప్ చేసి ఒక సింబాలిక్గా రాష్ట్రానికి తలమానికంగా ఏదైనా ఒక పెద్దగా చేద్దాం అనేటువంటి ఆలోచనలో ఉందా?
కాదు, వైసీపీ వాళ్ళు యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటే వాళ్ళ పిచ్చి మూడు రాజధానులు కదా, ఆ మూడు రాజధానుల్లో భాగంగా ఇక్కడ మేము ఉండి పరిపాలించే క్రమంలో నిర్మించుకున్నటువంటి భవనం అది. కానీ ఏ రోజు కూడా అక్కడి నుంచి పరిపాలన సాగించినటువంటి పరిస్థితుల్లో వైసీపీ వెళ్ళింది. ఈ రోజు కూడా దాన్ని ఏ విధంగా తీసుకురావాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం. రాష్ట్రానికి తలమానికంగా ఉండాలి, అట్ the same time రాష్ట్రానికి పేరు రావాలనేటువంటి రీతిలో టూరిస్ట్ ఒక సత్యనారాయణ గారు ఒక్క నిమిషం please.
వేల పెట్టి ఎలా తీసుకురా పర్యాటక ప్రాంతంలో మరి ఈ విధంగా పిచ్చోడి చేతికి రాయించిన.
Yes right, thank you thank you thank you Satyanarayana garu and Regilli Lakshmanarao garu, Tammi Lakshmiraju garu, Mastan Rao garu డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు. మొత్తం మీద కూటమి ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితి అయితే ఉంది. 500 కోట్ల రూపాయల భారీ వ్యయంతో నిర్మించినటువంటి అధునాతన వసతులు ఉన్నటువంటి లగ్జరియస్ ప్యాలెస్ని ఏం చేయాలని కూడా ఆలోచిస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితి అయితే ఉంది. చూద్దాం ఎటువంటి ఆలోచన చేస్తుందో కూటమి ప్రభుత్వం.